నెల్లూరు జిల్లాలోని ఎన్నికల నిధులు దుర్వినియోగమయ్యాయా? నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఆర్ఓలకు తెలియకుండానే ఈ నిధులు ఎలా వెళ్తాయి? రవాణా శాఖకు నిధులు నేరుగా బదిలీ చేసి డ్రా చేయించి వెనక్కు తెప్పించారా? ఎన్నికల రూట్ బస్సులు రూటుకు కాకుండా మండలానికి ఒక్క బస్సు పంపించడంలో ఆంతర్యమేంటి? ఎన్నికల నిర్వహణకు ఇన్ని అడ్డంకులు సృష్టించడానికి నిధుల దుర్వినియోగమే కారణమా అన్న విషయాలు తెలుసుకోవాలంటే మంత్రి కాకాని మాటలు ఓసారి ఆలకించాల్సిందే. ఎన్నికల నిర్వహణకు నిధుల కొరత లేదు, ఆడిట్ అంతకన్నా లేదు. ఎన్నికల వేళ అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించే వెసులుబాటు ఎన్నికల అధికారులకుంటుంది. ఎన్నికలు జరుగుతున్న సమయంలో సిబ్బందికి అవసరమైన రవాణా సౌకర్యం సులభంగా డిప్లొమా సెంటర్ నుంచి ఎన్నికల కేంద్రాలకు తీసుకువెళ్లే వెసులుబాటుండాలి. ఎన్నికల కేంద్రం నుంచి కౌంటింగ్ కేంద్రానికి ఈవీఎం బాక్సులు తీసుకువెళ్లేందుకు సులభమైన మార్గాన్ని ఎన్నికల అధికారులు నిర్దేశించాల్సి ఉంటుంది. అలాంటి ఈ ఎన్నికల ప్రక్రియ అత్యంత దారుణంగా జరిగింది. ఎన్నికలంటేనే పనిచేసే సిబ్బందికి, ఓటు వేయాలనుకున్న ఓటర్కి విసుగు పుట్టే విధంగా నెల్లూరు జిల్లా ఎన్నికల కమిషన్ వ్యవహరించిందన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. ఎన్నికల సిబ్బందికి ప్రతి ఎన్నికకు అవసరమైన రూటు బస్సులు ఏర్పాటు చేయాల్సి ఉంది. ఒక రూటుకు ఒక బస్సు ఇస్తే ఆ బస్సులో ఆ నియోజకవర్గంలో ఆ మండలానికి సంబంధించిన ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రానికి చేరుకోవచ్చు. అలాంటి ప్రక్రియ నెల్లూరు జిల్లాలో జరగలేదన్నది ప్రధానమైన ఆరోపణ. జిల్లా కలెక్టర్ ఎన్నికల నిర్వహణలో విఫలమయ్యారని నేరుగా అధికార పార్టీ మంత్రి ఆరోపణ చేశారంటే దానిలో ఎంత గ్రావిటీ ఉందో తేటతెల్లమవుతోంది.
జిల్లాలో ఉన్నటువంటి ఎన్నికల యంత్రాంగం ఏదైతే ఉందో దాని వైఫల్యం అని చెప్పి స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారో నాకు తెలియదు. జిల్లాకు సంబంధించి ముందు రోజు ఉదయం ఏజెంట్లు 5 గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేస్తే 24 గంటలు అంటే రాత్రంతా నిద్ర లేకుండా పోలింగ్ పాపం అర్ధరాత్రి 12 గంటల దాకా జరిగినటువంటి సంఘటనలు ఉంటే మీ వైఫల్యం వల్ల, మీ చేతకానితనం వల్ల ఏకోజామున 6 గంటల వరకు ఆ వాహనాలు వచ్చి తీసుకువెళ్ళడానికి ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది జిల్లాలో. ఎన్నడూ లేనటువంటి దుస్థితి. ఇంత ఘోర వైఫల్యం నాకు తెలిసి ఈ జిల్లాలో గతంలో జరిగినటువంటి 6-7 ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా, పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఎన్నడూ లేనటువంటి ఘోర వైఫల్యాన్ని ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికార యంత్రాంగం స్పష్టంగా దీంట్లో వైఫల్యం చెందిందని చెప్పడానికి ఆధారాలతో సహా నేను నిరూపించగలను. మరి దానికి సంబంధించినటువంటి నిధులే దుర్వినియోగం అయ్యాయా, పట్టి పట్టనట్టుగా వ్యవహరించారా అనేటువంటి దాని మీద ఇప్పటికే నేను ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి. మరొకసారి పాపం వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, మహిళలు కానీ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారో, అన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారు. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు 400 500 పోలింగ్ బూత్ ఉంటే వాళ్ళకి సంబంధించి అర్ధరాత్రి అపరాత్రి దాకా పాపం కూర్చోబెట్టి పోలింగ్ ఈరోజు నిర్వహించారు. పాపం సహకరించారు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ పాపం రాత్రి వరకు ఉండి సహకరించారు, ఓటింగ్లో పాల్గొన్నారు. వైఫల్యం చెందినా, జిల్లా అధికార యంత్రాంగం వైఫల్యం చెందినా, ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల సంఘం సరిగ్గా నిర్వహించలేకపోయినా ఈరోజు ఎన్నికలు పాపం ప్రజలే పాల్గొని దానికి సంబంధించి సజావుగా సాఫీగా నిర్వహించడానికి సహకరించడం జరిగింది.
ఎన్నికల కౌంటింగ్ కేంద్రానికి ఈవీఎంలు చేర్చేటప్పుడు రవాణా విరివిగా ఉండాల్సిన అవకాశం ఉంది. అయితే కౌంటింగ్ కేంద్రాన్ని ఎన్నిక చేసేటప్పుడు అక్కడకు చేరుకునే వాహనాలపై కూడా ఒక అంచనా ఉండాలి. అయితే ఎన్నిక పూర్తయిన తర్వాత ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రం నుంచి కౌంటింగ్ కేంద్రానికి ఈవీఎం బాక్సులను తీసుకొచ్చిన తర్వాత ఒక్కొక్కరు గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన పరిస్థితి. ఈ ట్రాఫిక్లోనే ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్న జిల్లా ఎన్నికల అధికారితో కారులో ఇరుక్కుపోయి ఎన్నికల అధికారి నడిచిపోయే పరిస్థితి ఏర్పడిందంటే కౌంటింగ్ కేంద్రాన్ని ఎంపిక చేయటంలో అధికార యంత్రాంగం ఎంత దారుణంగా విఫలమైందో ఇట్టే తేటతెల్లమవుతుంది. ఇదిలా ఉంటే జిల్లా వ్యాప్తంగా 4-5 పోలింగ్ కేంద్రాలు ఉన్న చోట కనీసం మంచినీటి సౌకర్యం కూడా అందించలేని పరిస్థితి ఏర్పడింది. క్యూ లైన్లో ఉన్న వారికి మంచినీరు ఇచ్చే పరిస్థితుల్లో అధికారులు లేకపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. 40 డిగ్రీల పైబడి ఎండలు కాస్తున్నా వందల మీటర్ల దూరం క్యూ లైన్లో జనం నిలబడితే వీరికి నీడనిచ్చేందుకు కనీసం షామియానాలు కూడా సక్రమంగా వేయించలేదన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. 4-5 పోలింగ్ కేంద్రాలు ఉన్న హై స్కూల్, కాలేజీల దగ్గర దివ్యాంగులు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు పదుల సంఖ్యలో ఓటు వేసేందుకు వస్తే ఒక్క వీల్ చైర్ ఆ కేంద్రంలో ఉంచి ఎన్నికల అధికారులు మమా అనిపించుకున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి జిల్లాలో ఏర్పడిందంటే దీనికి కారణం అధికారుల వైఫల్యం, నిధుల దుర్వినియోగం కదా అని మంత్రి కాకాని విమర్శించిన విషయం తెలిసిందే. ఈ వైఫల్యాలకు కారణాలపై నేరుగా అధికార పార్టీ నేతలు ధ్వజమెత్తారంటే అంతర్యం ఏంటో ఎన్నికల కమిషన్ పరిశీలించాల్సిందే.